హాయ్ హలో అండి, ఎట్లుర్రు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మేమైతే ఇక్కడ చికెన్ బగారా రైస్ చేస్తున్నామండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ నాటుకోడి పులుసు, ఇంకా లివర్ ఫ్రై అండి. బగారా రైస్ చికెన్ చేస్తున్నాం మేమైతే. సండే స్పెషల్ ఈరోజు మా దగ్గర. చేను దగ్గర పోయి చేసుకుంటున్నామండి వంటలు అయితే. మీ దగ్గర సండే స్పెషల్ ఏం చేసుకున్నారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. అక్కడైతే బగారా రైస్కి అయితే ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను, పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్. ఈరోజు సండే కదా, పిల్లలకి నాకు అందరు ఎవరు స్కూల్కి పోలేరు. అందుకనే ఇక మేమైతే ఇక చేను దగ్గరికి పోయినాం. మంచిగా పోయి ఇంకా అక్కడనే ఇక ఈరోజు ఇంకా వంటలు అయితే అక్కడనే వేసుకొని పొద్దున్న టిఫిన్ చేసి వెళ్ళినాం. ఇంకా అక్కడనే చేను దగ్గర ఇంక వంటలు చేసుకుని అక్కడనే తిన్నాం ఫ్రెండ్స్. అప్పుడప్పుడు అట్లా బయటికి వెళ్ళి అట్లా పిల్లలను కూడా అట్లా బయటికి తీసుకెళ్ళి అట్లా బయట వండుకొని తింటే ఆ ప్రకృతి అదంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి, పచ్చిమిర్చి వేసుకున్నా కొన్ని. మా చేను దగ్గర ఇంకా పని చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా వాళ్ళకు మాకు అందరికి అవుతుందని వండినామండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నా. మా అక్క అయితే బగారా రైస్ చేస్తుంది, ఆనియన్స్ ఫ్రై చేస్తుంది అక్కడ.
మీరేం చేసిండ్రు ఫ్రెండ్స్ సండే స్పెషల్? కామెంట్ చేయండి. మేమైతే ఇట్లా చేసుకున్నాం సండే స్పెషల్. పుదీనా కొత్తిమీర వేసుకుంటున్నా. కారం పొడి అయితే వేసుకుందామండి చికెన్లో. నేను కొంచెం ఎక్కువనే వేసిన కారం పొడి అయితే, ఎందుకంటే ఇది చికెన్ కొనుక్కొచ్చినది. ఇది చికెన్ అయితే మేము కొంచెం చారు లాగానే వేసినాము, కొంచెం గ్రేవీ చేసినాము. ఎందుకంటే ఇక చాలా మంది ఉన్నారు కాబట్టి. నాటుకోడి ఫ్రై చేసినాము, లివర్ ఫ్రై చేసినాము, ఇది కొంచెం చారు చేసినాం. ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, కొబ్బరి పొడి వేసుకున్నానండి. మనమైతే కట్టెల పొయ్యి మీద ఇట్లా చేను కాడ బయట వేసుకున్న కర్రీస్ ఆ టేస్టే వేరు ఉంటుందండి. మనం ఇంట్లో ఎంత మంచిగా చేసినా కానీ ఏదో ఒకటి ఈ మిస్టేక్ అవుతుంది. కాకపోతే ఆడ ఏమి ఉన్నా లేకపోయినా ఎట్లా చేసినా టేస్ట్, అది టేస్ట్ వేరే ఉంటుందండి. టిఫిన్ చేసి వచ్చినాం మేము. ఇక వచ్చి అక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి వచ్చి చేసేసరికి ఇక మాకు చాలా లేట్ అయిపోయింది. మా పాప చూడండి ఎట్లా కూర్చుందో. నాటుకోడి పులుసు చేస్తున్నాము, నాటుకోడి ఫ్రై. బగారా రైస్ చికెన్ అయ్యింది, ఇప్పుడు నాటుకోడి ఫ్రై చేస్తున్నాము. పొగ కళ్ళకే వస్తుందండి, అందుకనే నేనైతే చీరేసుకొని కూర్చున్నా.
ఆనియన్స్ వేసిన నేనైతే, ఆనియన్స్, పచ్చిమిర్చి. చికెన్ వేసుకున్నామండి. లేట్ అయిపోయింది మాకు అప్పటికే, ఇంక అందుకని తొందర తొందరగా చేసేసినాం. మధ్యలో అయితే వీడియో స్కిప్ చేసేసినాము. లేట్ అయిపోయింది మాకైతే అప్పటికే, ఇక తొందర తొందరగా ఇది చేసేసినామండి. మిర్చి పౌడర్, మసాలాలు అయితే అన్నీ కలిపి పెట్టుకుంటున్నా. నాటుకోడి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఫ్రై చేసినాం నాటుకోడి. Bagara rice, chicken curry, liver curry అండి. లివర్ ఫ్రై చేసినాం. మేమైతే తింటున్నాం. ఇంకా బాయ్స్ అంతా ఇంకా రాలేరు. మేమైతే తింటున్నామండి. పిల్లలకు ఇంకా లేట్ అయిపోయింది అప్పటికే. ఇంకా మేమైతే తినేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, అందరం తింటున్నాం. మీరు తిన్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చికెన్ నాకు మెత్తగా ఉడికిందండి. సరే అండి, బాయ్.